Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health.
It's okay. Once again, good evening. Say hello, good evening. So I am Vijay Kumar G V N. I am working as a superintendent of mines and I am in charge of this center. Previously, it was known as a Simtars అని దీన్ని అన్నారు. ఎందుకంటే సిమ్టర్స్ అనేది ఆస్ట్రేలియా సంస్థలో, ఆస్ట్రేలియాలో ఉంది ఒక ఆర్గనైజేషన్. బెల్ కొడితే రావట్లేదు చూడు ఒకసారి అండి. సో ఆస్ట్రేలియా అనే సంస్థకి ఒక పది మందిని ఆఫీసర్స్ సెలెక్ట్ చేసి పంపించడం జరిగింది. మేము అక్కడికి వెళ్ళి అక్కడ ట్రైనింగ్ చేసి open cast mines as well as underground mines చూసి ఇక్కడికి వచ్చి మనము ట్రైనింగ్ సెంటర్స్ ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఈ ట్రైనింగ్ సెంటర్ ని ఎస్టాబ్లిష్ చేసాం టూ థౌజండ్ ట్వంటీలో, almost eighteenth February. I'm very glad that after eighteenth February, now today is nineteen, after four long years. So four years మొత్తం కంపెనీకి అంతా కూడా సర్వ్ చేసాం మంచిగా చక్కగా. సో ఇప్పుడు మనము సిఎస్ఆర్ కింద వేరే సరౌండింగ్ విలేజెస్ వాళ్ళకు కూడా సర్వ్ చేయడానికి దీన్ని మనము అలొకేట్ చేసుకున్నాం. సో ఇది స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ గా అప్గ్రేడ్ చేయడం జరిగింది. Okay, so it previously it was known as a safety management training center. Now it is skill development training center, right? So మనము ఈ ట్రైనింగ్ సెంటర్ ని ఎస్టాబ్లిష్ చేసేటప్పుడు బెస్ట్ ట్రైనింగ్ సెంటర్ గా దీన్ని తయారు చేయాలి. ట్రైనీస్ ఇక్కడికి వచ్చిన తర్వాత బెస్ట్ గా ఫీల్ కావాలి. మేము ఇంటర్నేషనల్ గా అటెండ్ అయ్యాం కాబట్టి బెస్ట్ ఫెసిలిటీస్ ని ప్రొవైడ్ చేసి చేయాలి అనే ఉద్దేశంతో సిఎన్ఎండి గారు, అలాగే డైరెక్టర్స్, అప్పుడు ఉన్నటువంటి సేఫ్టీ జిఎం అందరూ దీన్ని ఇట్లా మనం తయారు చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రతిదీ కూడా the best అన్నమాట. Now what you are sitting chair is the best awarded chair for the year two thousand nineteen. It is Godrej Interio. The table is Godrej Interio. So roof mounted lights, ఇక్కడ అన్ని facilities, roof mounted sound system, so everything is there. So candidates ఇట్లా ఎక్కువ మంది కూర్చుంటే మనం జనరల్ గా అక్కడ బోర్డు పెడతాం అంటుంటారు, వెనక వాళ్ళంతా నిద్రపోతా ఉంటారు. సో ఇది ట్రైనింగ్ సెంటర్ కట్టేటప్పుడు ఆస్ట్రేలియాకి సంబంధించిన వాళ్ళు కూడా వచ్చి వాళ్ళు సజెషన్ చేశారు. So that's the reason why we put two projectors and everything ఇక్కడ చేసిందంతా. Now you can see, ఇది ఎందుకు వేశారు? ఇట్లే నడవాలి, ఇట్లా నడవకూడదు. This is restricted. Okay, ఈ ఈ ట్రైనింగ్ సెంటర్ లో మీరు చూస్తే ప్రతిదీ కూడా ఒక ఆలోచనతో ఉంటుంది. మీరు చూసినప్పుడు వైర్లు గీర్లు అన్ని కనపడతా ఉంటాయి ఇక్కడ, everything. So you cannot you can't see the board. Okay, roof కూడా అబ్జర్వ్ చేస్తారు సౌండ్ సిస్టమ్. ఇది polycrystalline boards. These are boards are polycrystalline boards. మీరు ఎంతసేపు లాంగ్ రన్ లో చూసినా మీకు స్ట్రెయిన్ కాదు. మీ చైర్ లో ఎంతసేపు కూర్చున్నా మీకు స్ట్రెయిన్ కాదు. సో మిగతా విషయాలన్నీ రేపు చెప్తాను. సో ఇక్కడ మరి బెస్ట్ ట్రైనింగ్ సెంటర్ లో మీరు బెస్ట్ ట్రైనింగ్ అని తీసుకోవాలి. ఓకే, ఇక్కడ మీకు అందరికి కొన్ని ఇచ్చాం, మేము పేపర్స్ ఇచ్చాం.
Dos and don'ts in the training center. అక్కడక్కడ కూడా బోర్డు డిస్ప్లే చేస్తాం. మీకు ఒక ఫోల్డర్ ఇచ్చారు, మీకు ఒక నోట్ బుక్ ఇచ్చారు, పెన్ ఇచ్చారు. సో లోపల పెట్టుకోండి, ఇవన్నీ చదవండి, ఓకేనా? ఏదైనా బెస్ట్ సెంటర్కి వెళ్ళినప్పుడు మనం ఏం చేస్తాం, మనకు అక్కడ విషయాలన్నీ తెలియదు కదా. స్క్రీన్ కొంచెం స్పీడ్ తగ్గించు. సో ఇక్కడ ఇవన్నీ చదవండి మీరు. I'm not repeating, I hope అందరికీ తెలుగు చదవడం వచ్చు అనుకుంటే, ఒకవేళ తెలుగు చదవడం రాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంగ్లీష్ మీడియా వాళ్ళకి ఇంగ్లీష్ లో రేపు ఇస్తాను నేను, రైట్? సో ఇక్కడ కొన్ని సిస్టమ్స్ ఉన్నాయి. మనం ఏదైనా కానీ లోపలికి వచ్చిన తర్వాత లోపల బయట వేరుంటది, లోపలికి వెళ్ళిన తర్వాత if you enter a temple, जैसे मस्जिद जाने से कैसा रहता, कैसा जाना, जैसे చర్చ్, ఒక చర్చ్ లోకి వెళ్తారు, ఎట్లా వెళ్ళాలి మీరు? అక్కడ సిస్టమ్స్ ని మనము పాటించాలి. నువ్వు ఎవరైనా సరే బయట నువ్వు ఎవరైనా కానీ లోపలికి వస్తే once you enter into that you have to obey the rules and regulations of that that institution and that place. You have to maintain that sanctity. Okay, bike helmet పెట్టుకోకపోతే ఎంట్రీ లేదు లోపలికి. ఒకవేళ if you are coming by car you have to wear the seat belt. ఒకవేళ సీట్ బెల్ట్ పెట్టుకోకపోతే అక్కడ గేట్ దగ్గర ఒక ఆయన ఉంటాడు, వాచ్మెన్ ఉంటాడు, సెక్యూరిటీ చెప్తాడు, సార్ మీరు సీట్ బెల్ట్ పెట్టుకోవాలని చెప్తాడు. ఓకే, ఇక్కడికి వచ్చిన తర్వాత రివర్స్ లో పార్కింగ్ చేయాలి. ఆ కార్లన్నీ కూడా రివర్స్ పార్కింగ్ చూసారు కదా పొద్దున, అంటే నువ్వు ఎక్కితే సీదా వెళ్ళిపోడు, రివర్స్ చేసుడు లేదు. These systems we have implemented, replicated of Australian systems అన్నమాట. ఓకే, సో ఇక్కడ మీకు ఒక రోజు రెండు రోజులు అర్థమైపోతుంది. సో మొత్తం సీసీ కెమెరాస్ ఉన్నాయి అంతా. సో ఇక్కడ ఫస్ట్ డే ట్రైనింగ్స్ అంతా అయిపోయిన తర్వాత నేను చూస్తాను కూర్చొని, సీసీ కెమెరాస్ ఓపెన్ చేసి ట్రైనింగ్స్ ఎట్లా ఉన్నారు, ఎట్లా ఎట్లా ఏం చేస్తున్నారు, everything. So three months record ఇక్కడ అవైలబుల్ గా ఉంటుంది మాకు. ఈవెన్ అప్గ్రేడ్ పై ఆఫీసర్స్ కూడా వస్తే అప్పుడప్పుడు ఆడిట్ చేసినప్పుడు కూడా వాళ్ళు చూస్తారు వచ్చి how you are maintaining అని. మీరు ఎక్కడున్నారు, మీరు ఎలాగ వెళ్ళాలి, మీరు అక్కడ రిసెప్షన్ దగ్గర గేట్ దగ్గర వచ్చారు కదా, అసెంబ్లీ పాయింట్ అని ఉంటుంది, అక్కడికి ప్యానిక్ కాకుండా మీరు వెళ్ళిపోవాలి. ఇటు కూర్చున్న వాళ్ళు ఇటు నుంచి వెళ్ళాలి, సీదా డైరెక్ట్ కారిడార్ లాస్ట్కి వెళ్తే కాంపౌండ్ వాళ్ళ దగ్గర సేఫ్ ప్లేస్ లో ఒక అసెంబ్లీ పాయింట్ అని ఉంటుంది, అక్కడ మీరు గ్యాదర్ కావాలి. So we'll designate one leader from this group, from this group. Leader ఏం చేయాలి, అందరు వచ్చారా లేదా రాసుకోవాలి, ఎవరైనా మిస్సింగ్ ఉన్నారా, మిస్సింగ్ లే ఉంటే వాళ్ళ గురించి మనం ఇక్కడ సెర్చ్ చేస్తాం అనమాట. So these are the systems we adapted here. తర్వాత ఇక్కడ ఇంకొకటి కూడా ఉంది. ఇక్కడ చూస్తే there is a fire ball, మీరు చూస్తుంటారో లేదో, it is a fire ball. ఇక్కడ పెట్టాం, ఎందుకు పెట్టాం, ఇక్కడ ఒకవేళ షార్ట్ సర్క్యూట్ అయితే సెవెంటీ డిగ్రీస్ టెంపరేచర్ వస్తే ఈ ఫైర్ బాల్ కి అది టచ్ అయితే ఇది బ్లాస్ట్ అయ్యి అక్కడ ఫైర్ ని క్వెంచ్ చేస్తుంది. This is a latest technology, it's a Thailand technology, you can keep in your house also. తర్వాత ఇక్కడ మీరు చూసే ఉంటారు, మన శ్రీకాకుళంలో డ్యామ్ లో యాక్సిడెంట్ అయింది, ఫైర్ యాక్సిడెంట్ అయింది. అక్కడ మొత్తం స్మోక్ వచ్చి చాలా మంది చనిపోయారు. సో అక్కడ జస్ట్ కొద్ది దూరం ఒక పది స్టెప్లు వేస్తే బయటకు వచ్చేసేవాళ్ళు వాళ్ళు, కానీ స్మోక్ వచ్చేసి వాళ్ళకి ఏం దారి కనపడక చనిపోయారు. సో అందుకనే ఇది బ్లైండ్ మ్యాన్ స్టిక్ అంటారు దీన్ని. ఏమంటారు? Blind man stick. ఈ స్టిక్ పట్టుకొని ఇక్కడ దీనికి ఒకటి రేడియం కూడా వేసి ఉంది, చూసారు కదా. This is a blind man stick. You can hear the noise, voice, audio visual alarm blink అవుతా ఉంటది. ఏ రూమ్ లో ఉన్నా కానీ వస్తుంది. కొంచెం తలుపు తీస్తే ఇంకా ఎక్కువ వినపడుతుంది మీకు. సో ఈ నాయిస్ వచ్చినప్పుడు మీరు ఏ రూమ్ లో తీసి పెట్టండి, ఇట్లా పెట్టండి, పట్టుకోండి. Can you hear? So this is emergency alarm. వేరే this is also another model. This is ఇంకా కొంచెం ఈజీగా ఉంటుంది, ఇది ఫాస్ట్గా వెళ్ళిపోవచ్చు. నేను కళ్ళు మూసుకొని వెళ్తున్నాను. Are with me? Stick is చాలా తక్కువ కాస్ట్, కానీ మా లైఫ్ కాస్ట్ చాలా ఎక్కువ, లెక్క కట్టలేనిది. సో మనం లీస్ట్ బాదర్ అవుతాం. మన భారతదేశంలో లైఫ్కి చాలా తక్కువ వాల్యూ ఇస్తాం. ఎందుకు ఇస్తాం? బండి కొంటాం, డూకు బండి, కానీ హెల్మెట్ పెట్టుకోం. హెల్మెట్ పెట్టుకుంటాం కానీ డూకు బండి నడుపుతాడని తెలియాలి కదన్న. హెల్మెట్ పెట్టుకుంటే ఏం కనపడతాడే? ముఖం కనపడదు కదా. తర్వాత మొత్తానికే ముఖం కనపడదు, అప్పుడు ఫోటో కనపడుతుంది. Okay, so you have to be very careful. లైఫ్కి మీరు ఎంత వాల్యూ ఇస్తే మీ యాటిట్యూడ్ అంత బాగుంటుంది. ఓకే, సో ఇక్కడ అలర్ట్ చేస్తారు, ఎగ్జిట్ ఉంది, ఎగ్జిట్ చెప్పాను. ఎగ్జిట్ తర్వాత ఫైర్ ఫైటింగ్ సిస్టమ్ కూడా ఉంది ఇక్కడ. తర్వాత మీకు మాక్ డ్రిల్స్ లో ఒకరోజు చూపిస్తాం ఫైర్ ఫైటింగ్ సిస్టమ్. సో ఇక్కడ దాకా రాలేదు మేము. సో మా చీఫ్ కూడా చెప్పాము, అవసరమైతే హెలికాప్టర్ వచ్చి మనల్ని తీసుకుపోతుంది. ఫారిన్ కంట్రీస్ లో కుక్ అండ్ పిల్లిని కూడా తీసుకుపోతుంది హెలికాప్టర్ వచ్చి. కాకపోతే మనం అంత డెవలప్ కాలేదు, ఇంకా అవుతున్నాం ఇప్పుడు. ఓకే, సో ఇంకా సిపిఆర్ ఏఈడి అంటే ఒక మనిషి ఊపిరి తీసుకోలేకపోతున్నాడు, సో బ్రీతింగ్ బంద్ అయింది, ఆయనకి పల్స్ లేదు, అప్పుడు సిపిఆర్ అంటారు, cardio pulmonary resuscitation. It's a great technique. ఆ టెక్నిక్ కూడా మీకు నేర్పిస్తాం లాస్ట్ డేనో మధ్యలో ఫోర్టీన్ డేస్లో ఒకసారి. ఎమర్జెన్సీ మీద ఎట్లా పనిచేస్తుంది, ఎట్లా మనం చేయాలి, it's a life skill అనమాట. ఈ స్కిల్స్ అన్ని కూడా మీకు పర్సనల్ గా మేము నేర్పిస్తాం. సో గుడ్ మేనర్స్, ఇక్కడ మీరు ఉన్నప్పుడు ఏం చేయాలి? మేనర్స్ ఎట్లా ఉండాలి? ఓ అన్నా, ఓ ఇట్రా, ఓ ఏందా కనపడతలేదా, చూస్తలేవా, ఓ పెట్టు అన్నం పెట్టు, ఇంటికాడ మాట్లాడు, ఏ అన్న please sir. So good manners, so no smoking, no drinking, so good manners ఉండాలి మీకు. ఓకే, ఇక్కడ ఒకవేళ లేడీస్ కూడా వస్తే వాళ్ళతో మంచిగా బిహేవ్ చేయాలి. ఆల్రెడీ డూస్ అండ్ డోంట్స్ లో రాసాం, డోంట్స్ డూస్ ఆల్రెడీ ఇచ్చాం మీకు, చదువుకోండి ఒకసారి. సో ఇది ఆల్రెడీ చెప్పాను నేను, నో హెల్మెట్ నో ఎంట్రీ.
Okay, you have to keep the vehicle outside. First రోజు అవుట్ సైడ్ పెట్టిస్తాం, నెక్స్ట్ రోజు అసలు వెహికల్ కూడా పెట్టించాం. మా చీఫ్ చెప్పాడు, నెక్స్ట్ డే అవుట్ సైడ్ కూడా పెట్టించలేదు, ఇంటికి పంపించాయని చెప్పిండు. ఒక ఒక రోజు ఛాన్స్ ఇస్తాం మీకు, మనోళ్ళు పిల్లలు కాబట్టి. సో చెప్పేసా evacuation plan. Okay, so punctuality. మీకు రేపు ఎన్నింటికి రావాలి మీరు ఇక్కడికి? సెవెనా? సార్ ఎన్నింటికి చెప్పారు? చెప్పలేదా? By nine o'clock you should be here. Quarter to nine. ఎన్నింటికి? Quarter to nine. You have to take your breakfast. మీరు అన్ని ఈ సామాన్ అంతా పట్టుకొని క్వార్టర్ టు నైన్కి రావాలి. రేపు different classes, two classes divide చేస్తాం. ఈరోజు అందరికీ కామన్ కాబట్టి ఇందులో కూర్చోబెట్టాం. Right, our class capacity is twenty only. Okay, so your attendance, ప్రతిరోజు మీ అటెండెన్స్ రిజిస్టర్ ఉంటుంది, అందులో మీరు సిగ్నేచర్ చేయాలి. ఓకే, సో లాస్ట్ రోజు మీకు సర్టిఫికేట్ ఇవ్వడానికి. So time is money. So మీకు ఈ ట్రైనింగ్ కోర్సు మీకు సంబంధించింది కాబట్టి, మీరు నేర్చుకోవడానికి వచ్చారు కాబట్టి చాలా listen carefully, pay attention, listen closely, ears and eyes open, vital information ఉంటే ఏమైనా రాసుకోండి. Be a good listener. Listening is top most skill అనమాట. ఓకే, సో ఇవన్నీ మీరు పాటించండి. సో ఫీడ్బ్యాక్ కూడా ఇవ్వండి. లాస్ట్లో మీకు ఒక ఫామ్స్ ఇస్తాము, ఈ ట్రైనింగ్ సెంటర్ ఎట్లా ఉంది, ఏంటి, ఇంకేమైనా మీకు ఏమైనా నీడ్స్ ఉన్నాయా, అవన్నీ కూడా ఇవ్వండి, మేము మీకు ఇస్తాము. సో ఇక్కడ చూసారు కదా పిక్చర్, వీళ్ళిద్దరు లాక్కుంటా పోతా ఉన్నారు. వాళ్ళ వీల్ డిజైన్ ఎట్లుంది, వాళ్ళు సార్ చెప్పిండు లాక్కొని పోరా అని, లాక్కుంటా పోతా ఉన్నారు. వెనకొత్తాడు ఒక ఒక ఆయన ఇట్లా పట్టుకొని, ఏ మేము బిజీ ఉన్నామన్నా నువ్వు తర్వాత చెప్పు మాకని. ఏది బెస్ట్ డిజైన్? ఎఫర్ట్లెస్గా ఏది లాక్కొని పోవచ్చు కదా. రౌండ్ వీల్స్ ఉంటే మంచిగా అది అంత ఈజీగా వెళ్తుందా? గడ్డాలు గిడ్డాలు పెరిగిపోయినాయి అవే, ఏ మాకు వద్దన్న అంటారు. అంటే we are here to help you. Faculty ఎవరైనా వస్తారు, నేను కాదు కానీ ఫ్యాకల్టీ ఉన్నప్పుడు ఫ్యాకల్టీని అడగండి, మీకు డౌట్స్ ఏమైనా ఉంటే అడగండి, క్లారిఫై చేస్తారు వాళ్ళు. So take more advantage. So మన అందరం కలిసి, ఒకరు చాలా తక్కువ పని చేస్తాం, అందరం కలిసి చాలా మంచిగా వర్క్ చేయొచ్చు. సో మీరు అందరు కలిసి యూనిటీగా చక్కగా ఇక్కడ మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఓకే, సో గెట్ ఇన్వాల్వ్డ్. అడగండి, ఊరికే లిజనర్గా కాకుండా. అంటే లెసన్ అంతా అయిపోయిన తర్వాత మీకు ఏమైనా క్వశ్చన్స్ వస్తే రాసుకోండి, మీ క్వశ్చన్స్ కానీ డౌట్స్ కానీ అంతా అయిపోయిన తర్వాత క్వశ్చన్స్ ఆన్సర్ సెషన్ ఉంటుంది, అందులో అడగండి. ఓకే, సో మీ ట్రాన్స్ఫర్మేషన్ ఎట్లా ఉండాలి ఇక్కడ చూసారు కదా, పాత ఆకులు పాత ఆలోచనలు అన్నీ రాలిపోయి కొత్త ఆకులతో కొత్త ఫోర్టీన్ డేస్ మంచి అద్భుతంగా మీరు స్కిల్స్ అన్ని నేర్చుకొని బయటికి వెళ్ళాలి. Okay, all the best.